మేమైతే రేపు ఒక ట్రిప్కి వెళ్ళబోతున్నాం అనమాట. 2 days 3 days ఎన్ని రోజులు అవుతుంది అనేది తెలీదు. మేము ఒక ట్రెడిషనల్ ట్రిప్కి అయితే వెళ్తున్నాము. హింట్ ఇస్తున్నాను, ఈ లోపు మీరు గెస్ట్ చేస్తూ ఉండండి. వ్లాగ్ మొత్తం కంప్లీట్ అయ్యేలోపు నేనైతే చెప్పేస్తాను ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది. దానికోసం ఇప్పుడు బ్యాగ్ ప్యాకింగ్ చేస్తున్నాను. నేను ఏమేమి ప్యాక్ చేస్తాను, ఏమేమి తీసుకెళ్తున్నాను అనేది మీరు కూడా చూసేయండి. ఈ వ్లాగ్ అయితే చాలా ఇన్ఫర్మేటివ్ ఉంది. అక్కడికి వెళ్ళాలనుకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది అనమాట. మేము ఎటువంటి ప్లానింగ్ లేకుండా వెళ్తున్నాము. ఆయన పిలిచినప్పుడే మనం వెళ్ళాలి. మనం వెళ్ళాలనుకున్నప్పుడైతే అది అవ్వదు. అది ఎక్కడికనేది మీరు గెస్ట్ చేయండి. ఈ లోపు చూద్దాము నేను ఏమేమి తీసుకెళ్తున్నాను అనేది మీకు చూపిస్తాను. ట్రెడిషనల్ వేర్ కాబట్టి ఇవి ఒక రెండు అయితే కుర్తా సెట్స్ పెట్టుకున్నాను. ఇవన్నమాట 3 పీస్ కుర్తీ సెట్స్ ఇవి. ఇవి ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియోలో చూపించాను, ఎప్పుడు కొన్నాను, ఎంత కొన్నాను ఏంటనేది. అది చూడకపోతే ఎవరైనా చూడండి. ఇవి రెండు పెట్టుకున్నాను. ఎన్ని రోజులు ఉంటాము, దర్శనం ఎప్పటికవుతుంది అనేది తెలియదు కాబట్టి సేఫ్ సైడ్ ఉంచుకుంటున్నా. నెక్స్ట్ దర్శనానికి వెళ్ళేటప్పుడు ఈ వైట్ డ్రెస్ వేసుకుందామని అనుకుంటున్నాను. వైట్ అయితే టెంపుల్లోకి బాగుంటుందని చెప్పి వైట్ సెలెక్ట్ చేసుకున్నా. ఇవన్నీ కూడా ఇప్పుడు ఐరన్ చేసుకోవాలన్నమాట. ఐరన్ చేసిన తర్వాత సర్దుకుంటాను. ఇది నెక్స్ట్ వచ్చి ఈ శారీ. ఈ శారీ చూడడానికి సింపుల్గా ఉంటుంది, వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. Pink and green, Rama green. ఇది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కదా, చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా. క్యారీ చేయడానికి కూడా చాలా సింపుల్గా లైట్ వెయిట్గా ఉంటుంది అనమాట. ఎంతసేపు అయినా సరే క్యారీ చేయొచ్చు. నాకు దర్శనానికి ఒకవేళ మేము అక్కడికి వెళ్ళిన తర్వాత రూమ్ దొరికిందంటే మాత్రం శారీ వేసుకుందామని చెప్పి తీసుకుంటున్నాను. దీన్ని కూడా ఐరన్ చేసుకోవాలి. ఒకసారి వేసుకున్నాం అన్నయ్య వెళ్ళినప్పుడు, మళ్ళీ వేసుకోలేదన్నమాట. ఇది కూడా ఐరన్ చేసేసి సర్దేసుకోవాలి. ఇది మాత్రము ఆప్షనల్గా పెట్టుకుంటున్నా. రూమ్ దొరికితేనే వేసుకుంటాను, లేదంటే డ్రెస్ వేసేసుకుంటాను. రూమ్ లేకపోతే మనకి వెయిటింగ్ హాల్లో వాటిల్లో శారీ కట్టుకోవడానికి అంత కంఫర్టబుల్గా ఉండదు కాబట్టి నేను సేఫ్ సైడ్ వేరే డ్రెస్ కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ శారీ వేసుకోకపోతే కనుక ఈ డ్రెస్ అయితే వేసుకుంటాను వైట్ది దర్శనానికి వెళ్ళేటప్పుడు. ఇది క్యూ లైన్లో ఎక్కువసేపు నుంచోవాలన్నా సరే ఇది క్యారీ చేయొచ్చు అని చెప్పి తీసుకున్నాను. ఇది పట్టునే, బట్ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. వేరే పట్టు శారీస్ ఉన్నాయి కానీ అవన్నీ ఎక్కువ బరువు ఉంటాయి, అవి అంతసేపు మనము క్యారీ చేయలేము. ఇదైతే నాకు చాలా నచ్చింది. ఇది మళ్ళీ మళ్ళీ కట్టాలని అనిపించింది అనమాట. అందుకే ఇది సెలెక్ట్ చేసుకున్నా. ఇంకా ఇవి పెట్టుకుంటాను. ఇప్పుడు చలికాలం కాబట్టి దుప్పట్లు మ్యాండేటరీ. 2 దుప్పట్లు అయితే తీసుకుంటున్నాను ఇద్దరికి, నాకు మా హస్బెండ్కి. చెరొకటి అనమాట. మేము వెళ్ళేది ట్రైన్లో. ట్రైన్ జర్నీ ఎలా ఉండబోతుందో కూడా ఈ వ్లాగ్లోనే మీరు అందరూ చూడండి. మేము స్టార్ట్ అయినప్పటి నుంచి ప్యాకింగ్ దగ్గర నుంచి వెళ్ళే వరకు ఈ వ్లాగ్లో అయితే వస్తుంది. అక్కడ మా దర్శనం ఎలా జరిగింది, అక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, మాకు రూమ్ దొరికిందా లేదా, ఆ డీటెయిల్స్ అన్ని కూడా నెక్స్ట్ వ్లాగ్లో వస్తాయి అనమాట. ఈ బ్యాగ్లో వచ్చి నేను నా రెడీ అవ్వడానికి, అన్నీ అంటే హ్యాండీగా ఉండేలాంటివన్నీ ఇందులో పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇంకెక్కువ లగేజ్ అయితే తీసుకెళ్ళట్లేదు అనమాట. మా ఇద్దరివి బట్టలు ఈ బ్యాగ్లో సరిపోతాయి. ఇంకా నాకు హ్యాండీగా ఉండేలాంటివి మాత్రం ఇందులో సెట్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను రెడీ అయ్యేవి ఇంకా సోపు, బ్రషెస్, పేస్టు ఇవన్నీ, వాటర్ బాటిల్స్ కానీ ఇవన్నీ తీసుకెళ్తాం కదా, అవి ఇందులో పెట్టుకుంటే మనకి హ్యాండీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉంచుకోవచ్చు. అలానే రేపు ఈవినింగ్ మాకు 5:30కి ట్రైన్ ఉంది. సో మేము ఫుడ్ కూడా ప్రిపేర్ చేసేసుకుంటాను. ఏం చేసుకున్నాను అనేది మీకు రేపు తర్వాత చూపిస్తాను. నాకైతే మా అన్నయ్య గోవా నుంచి తీసుకొచ్చాడు, ఇప్పటి వరకు యూజ్ చేయలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట యూజ్ చేస్తున్నా. టెంపుల్కి వెళ్తున్నాను కదా అని చెప్పి తీసుకెళ్తున్నాను. ఇది చాలా పెద్దగా ఉంటుంది, దీనిలో కూడా లగేజ్ పెట్టేస్తుంది. మనకి ఈజీగా ఒక 3 డ్రెస్సెస్ అయితే పెట్టుకోవచ్చు డైలీ వేర్వి, మనకు కావాల్సినవన్నీ పెట్టేస్తాయి అనమాట. ఇది ఆఫీస్కి యూజ్ చేసే లాంటిది అయితే కాదు, పెద్ద సైజు, ఇలా లగేజ్కే యూజ్ అవుతుంది ఇది. అందుకని చెప్పి ఇప్పుడు తీసుకున్నాను నేను, ఇప్పుడు యూజ్ చేస్తున్నాను అనమాట దీన్ని. బెడ్షీట్స్ ట్రైన్లో కూడా అవసరమే, నైట్ జర్నీ కాబట్టి వీటిని పైనే పెట్టుకోవాలి. బట్టలన్నీ సర్దేసిన తర్వాత బెడ్షీట్స్ లాస్ట్లో పెట్టుకుంటా. పెట్టుకుంటే సరిపోదు కదా, మన హస్బెండ్స్ కూడా మనమే సర్దాలి. అందుకని నెక్స్ట్ అయితే తన పార్ట్, నాదైతే అయిపోయింది, సర్దేసుకున్నా. టెంపుల్కి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి అని చెప్పి ఈ పంచెలు పెడదాం అనుకుంటున్నాను. ఇది రామ్రాజ్ది, ఇది ఏదో మామూలుగా విడిగా తీసుకున్నాము, బట్ షైన్ వైజ్ అంతా కూడా రామ్రాజ్ బాగుంటుంది కాబట్టి రామ్రాజ్ ఫిక్స్ అయ్యా. ఇది పెడతాను, ఇదైతే పెట్టట్లేదు. రేపు వెళ్ళే వరకు కూడా బ్యాగ్లో సర్దుతూనే ఉంటా, ఇది కావాలి ఇది కావాలి ఇది కావాలి అని చెప్పి. అట్లా మొత్తానికి బ్యాగ్ అయితే ఫిల్ చేసేస్తాను. ఏమో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమేమి అవసరం ఉంటుందో తెలియదు కదా, అక్కడికి వెళ్ళాక మనకు కావాలంటే ఉండవు కాబట్టి ముందే మనం అన్నీ ఇక్కడే సర్దుకొని వెళ్ళాలి. ఎప్పుడు 1-2 జతలు ఎక్స్ట్రానే పెట్టుకోవాలి బట్టలు అయితే. మేము ఇప్పుడు ఎటువంటి టికెట్స్ బుక్ చేసుకోకుండా వెళ్తున్నాము. సో టికెట్స్ ఏం లేవు కాబట్టి దర్శనం ఎప్పుడు అవుతుంది అనేది తెలియదు. ఇంటికి దర్శనం దర్శనం అంటున్నాను, ఎక్కడికి అనుకుంటున్నారు కదా, మేము Tirumala కి వెళ్తున్నాము. 4 years నుంచి అనుకుంటున్నాం అనమాట, కానీ ఎప్పుడు కూడా కుదరట్లేదు. ఎప్పుడైనా మేము టికెట్స్ బుక్ చేసుకుందాం అనుకుంటే ఆ టైంకి నాకు సెలవులు ఇచ్చేవాళ్ళు కాదు. ఈసారి అయితే ముందు టికెట్స్ బుక్ చేస్తే ట్రైన్ టికెట్స్, ఇంక ఖచ్చితంగా ఎలా అయినా సరే లీవ్ తీసుకోవాల్సిందే. వాళ్ళు ఇవ్వకపోయినా నేను వెళ్ళిపోవాలని అయితే ఫిక్స్ అయిపోయాను. 4 years నుంచి కూడా మేము ఏం అనుకున్నా సరే జరగట్లేదు. ఏమో దేవుడు ఆపుతున్నాడా ఏంటి అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఈసారి అయితే ఖచ్చితంగా వెళ్ళిపోవాల్సింది ఏదేమైనా సరే అని అనుకున్నా. అదే అంటారు కదా, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలంటే ఆయన పిలుపు ఉండాలి, మనం అనుకుంటే సరిపోదని చెప్పి. ఇప్పుడైతే మాకు పిలుపు వచ్చింది, అందుకే బయలుదేరుతున్నాము. మా జర్నీ అంతా సక్సెస్ఫుల్ గా జరగాలని చెప్పి మీరు కూడా కోరుకోండి. ఒకటి కూడా క్యారీ చేస్తున్నాను అనమాట, అంటే vlogs తీసుకోవడానికి, ఫొటోస్ తీసుకోవడానికి. వాటికి మమ్మల్ని ఇద్దరిని ఫొటోస్ తీయాలంటే అస్తమాటు ఎవరిని అడుగుతాము, అదే మన దగ్గర ట్రైపాడ్ ఉందంటే మనం హ్యాపీగా తీసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, ఎక్కడ పడితే అక్కడ తీసుకోవచ్చు. అందుకని చెప్పి నేను ఈ ట్రైపాడ్ అయితే చిన్నగా ఉంటుందన్నమాట. అంటే పైన ఇలా మనం పైకి పెట్టుకోవచ్చు, లెంత్ వస్తుంది. బట్ ఇది క్యారీ చేయడానికి సింపుల్గా ఉంటుందని చెప్పి ఈ ట్రైపాడ్ తీసుకెళ్తున్నాను. నా దగ్గర వేరే పెద్దది కూడా ఉంది, కానీ ఈ బ్యాగ్లో పెట్టేయచ్చు అనమాట, అందుకే ఇది తీసుకెళ్తున్నాను.
Hair bands, clips, safety pins, sari pins ఇవన్నీ కూడా ఈ బాక్స్లో పెట్టేసుకున్నాను. ఇంకా నాకు ఏవైతే మ్యాచింగ్ అవుతాయో ఓన్లీ ఆ బ్యాంగిల్స్ వరకే తీసుకున్నా. అక్కడ బ్యాంగిల్స్ అయితే కొనుక్కుంటాను. ఇంకా బాడీ లోషన్, పౌడర్, పర్ఫ్యూమ్, ఒక స్టిక్కర్ ప్యాకెట్ పెట్టుకున్నా. మార్నింగ్ మిగతావన్నీ కూడా ఇంకా అంతా రెడీ అయిన తర్వాత సర్దుకుంటాను. లాస్ట్కి 3 బ్యాగులు చేశాను. ఒక బ్యాగ్ అనుకున్నా కానీ 3 బ్యాగులు అయిపోయినాయి. దుప్పట్లు, స్వెటర్స్ అన్నీ కూడా ఈ బ్లాక్ బ్యాగ్లో పెట్టేశాను. బట్టలు మాత్రం ఈ బ్యాగ్లో పెట్టాను. తర్వాత విడిచిన బట్టలు పెట్టుకోవడానికి సపరేట్గా ఒక కవర్ కూడా పెట్టుకున్నా. దీంట్లో మాత్రం హ్యాండీగా నేను రెడీ అయ్యేవి వాటర్ బాటిల్, ఇంకా బ్రష్ ఇవి తెప్పించాను అనమాట ట్రావెలింగ్కి. సోప్, పేస్ట్, ఇంకా బ్రషెస్ ఇవన్నీ కూడా మనకి హ్యాండ్ లగేజ్లో పెట్టేసుకుంటున్నాను. చార్జర్లు మెయిన్. తిరుపతి వెళ్ళే వాళ్ళకి మెయిన్ కావాల్సింది ఆధార్ కార్డు. కపుల్కి ఇద్దరి కూడా ఇద్దరి ఆధార్ కార్డ్స్ ఉండాలి. ఈ ట్రైపాడ్ కూడా ఈ హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుంటున్నా. ఇదైతే నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవడానికి ఉంటుందని చెప్పి ఇందులో పెట్టుకుంటున్నాను అనమాట. తగిలించేసుకోవచ్చు, వెనకాల ఇలా తగిలించుకోవచ్చు. ఇది ఒక తగిలించుకుని ఇది ఒక లాక్కోవచ్చు. ఇది నేను పట్టుకుంటాను. ఇంకా అక్కడికి వెళ్ళాక నాకు చిన్న హ్యాండ్ బ్యాగ్ ఉంది, అదైతే తగిలించుకొని మెట్లు ఎక్కినా పైకి వెళ్ళినా అది తీసుకోవచ్చు. ఇదైతే అక్కడ లగేజ్ కౌంటర్లో పెట్టేస్తాను. ఇవన్నీ కూడా అక్కడికి వెళ్ళాక మనం లగేజ్ కౌంటర్లో పెట్టేస్తాం కాబట్టి మనకేమంత ప్రాబ్లం ఉండదు లగేజ్తో. కాకపోతే ట్రావెలింగ్లో మనం తీసుకోవడానికి పెట్టుకోవడానికి ఈజీగా ఉండేలాగా ఉంటే చాలు. అందుకని చెప్పి ఈ 2 బ్యాగులు సర్దాను. ఇది ఒక బ్యాగ్, ఇదైతే ఇలా తగిలించేసుకోవచ్చు కదా. ఇదంత బరువు కూడా ఏమీ లేదు, ఓన్లీ రెడీ అయ్యేవి ఇవే ఉన్నాయి కాబట్టి అదనమాట. లగేజ్ ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేయాలి. మేము ఈవినింగ్ తినడానికి, ఈరోజు మధ్యాహ్నం కూడా తిని వెళ్ళడానికి ఫుడ్ ప్రిపేర్ చేస్తే సరిపోతుంది. వెళ్ళేటప్పుడు నేను ఏమేమి ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్తున్నాను అనేది చూపిస్తాను. ఉడుపు అనమాట. దీన్ని నేను ఇప్పుడు హుండీలో వేసేస్తాను. అక్కడ వెళ్ళేటప్పుడు ఇది తీసుకుంటాను. స్నానం అయిపోయిన తర్వాత ఇది తీసుకొని వెళ్తాను అనమాట. ఇది నేను ఎప్పుడో కట్టాను. ఇది కట్టడం వల్ల నా కోరిక నెరవేరిందా లేదా అనేది మీకు నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను. నైట్ ట్రైన్లో తినడానికి అయితే చపాతీ చేసుకుంటున్నాను. దానికోసం పిండి ముందుగానే కలిపేసి పెట్టేసుకున్నా. ఎక్కువసేపు నానితే మెత్తగా ఉంటాయని చెప్పి ముందుగానే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా దానిలోకి శనగలు అండ్ రాజ్మా కర్రీ చేస్తున్నాను. దీనికోసం అయితే ప్రిపరేషన్ ఇట్లా జరుగుతుంది. శనగల్ని ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. ముందు రోజు నైటే నానబెట్టేసాను అనమాట. ఇప్పుడైతే బాయిల్ చేసి పక్కన పెట్టాను. ఇంకా చాలా క్విక్గా అయిపోతుంది ఈ కర్రీ, అందుకే ఇది ప్రిఫర్ చేశాను, త్వరగా అయిపోతుందని చెప్పి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే బ్రౌన్ రైస్, దీనిలోకి ములక్కాయ కర్రీ, టొమాటో పప్పు. వెళ్ళే ముందైతే స్నానం చేసి రెడీ అయిన తర్వాత దేవుడికి ఒకసారి పూజ చేసుకొని స్టార్ట్ అవుతున్నాము మేము. మాకు 5:30కి ట్రైను. సో మేము 4కే స్టార్ట్ అయ్యాము. మాకు 25 కిలోమీటర్స్ అనమాట ఏలూరు వెళ్ళడానికి మా ఊరు నుంచి. ఇంకా మేము బండి మీద అయితే స్టార్ట్ అయిపోయాము. మళ్ళీ తర్వాత చలి వేసేస్తుంది కదా, ట్రైన్ టైంకి రాదు, ఒక్కొక్కసారి లేట్ అవుతుంది, ఒక్కొక్కసారి త్వరగా వస్తుంది. ట్రాకింగ్ చూసుకోవచ్చు, మాకు అప్పటికే ట్రాకింగ్ ఇవ్వలేదన్నమాట. ట్రైన్ కాకినాడ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ట్రాకింగ్ అయితే ఇంకా అప్పటికే మాకు రాలేదు. అందుకని మేము ఇంకా ముందే స్టార్ట్ అయిపోయాము. ఇంట్లో వెయిట్ చేసేదేదో అక్కడే వెయిట్ చేద్దాంలే అని చెప్పి. ఇదే అనమాట ఏలూరు పెద్ద రైల్వే స్టేషన్. పవర్పేట స్టేషన్ కూడా ఉంది, దీన్ని పెద్ద రైల్వే స్టేషన్ అంటారు. కన్స్ట్రక్షన్ అంతా జరుగుతుంది బయట. మేము ఇంకా బండిని ఇక్కడే పార్కింగ్ లో పెట్టేద్దామని అనుకున్నాము. పెయిడ్ పార్కింగ్ పెట్టొచ్చు, ఫ్రీ పార్కింగ్ లో కూడా పెట్టొచ్చు. బట్ ఫ్రీ పార్కింగ్ అంత సేఫ్ కాదు అని చెప్పి మేము పెయిడ్ పార్కింగ్ లో పెట్టాము. మేము ఎన్ని డేస్కి వస్తామో రిటర్న్ తెలియదు కదా. మేమైతే 3 డేస్కి వచ్చాము. మాకు వచ్చిన తర్వాత 100 రూపీస్ అయిందనమాట 3 డేస్కి.
మనం టెన్షన్ లేకుండా ఉండొచ్చు పెయిడ్ పార్కింగ్‌లో అయితే.
ఇంకా బైక్ పార్కింగ్
పార్కింగ్‌లో పెట్టిన తర్వాత మేము పైకి ఎక్కి అటు సైడ్ దిగాలన్నమాట. మాకు ప్లాట్‌ఫామ్ నెంబర్ 2 ఇచ్చారు మా ట్రైన్. ఇంకా లిఫ్ట్ ఎక్కుదాంలే లగేజ్ ఉంది కదా అని చెప్పి మేమైతే వెళ్ళి లిఫ్ట్ ఎక్కాము. లిఫ్ట్లో నుంచి అటు సైడ్ వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి మా ప్లాట్‌ఫామ్ దగ్గర అయితే కూర్చున్నాం అనమాట. ఇంకా అక్కడ కూర్చొని వచ్చిపోయే ట్రైన్స్ అన్నీ కూడా చూస్తూ ఉన్నాము. ఎందుకంటే మా ట్రైన్ 1 అవర్ డిలే అయిపోయింది. మాకు 5:30కి రావాల్సిన ట్రైన్ 6:45కి వచ్చిందనమాట. ఫస్ట్ ఇచ్చాడు, మేము వెళ్ళిన తర్వాత ట్రాకింగ్ ఇంకా చూసుకుంటూ ఉన్నాము ఎప్పుడు వస్తుందా అని చెప్పి.
చాలా ఎగ్జైటెడ్గా
ఉన్నాము మేమిద్దరం కూడా. ఎందుకంటే ఆఫ్టర్ లాంగ్ టైం అనమాట. 3 ఇయర్స్ తర్వాత ట్రైన్ అయితే ఎక్కబోతున్నాము. నాకు ట్రైన్ జర్నీ అస్సలు నచ్చదు, మా ఇద్దరికి కూడా నచ్చదు, అంత కంఫర్టబుల్గా ఉండదని చెప్పి. నేనైతే ఈసారి జనరల్ స్లీపరే బుక్ చేశాను. థర్డ్ ఏసీ సెకండ్ ఏసీ దొరకలేదనమాట. కానీ ఎలా ఉంటుందో ఏంటో అనేది అయితే తెలియదు. కొంచెం టెన్షన్ టెన్షన్గానే ఉంది. ఇంకా బస్సులు అంత సేఫ్ కాదు కదా ఈ టైంలో. ఈ మధ్య చాలా యాక్సిడెంట్స్ జరిగాయి. నాకైతే బస్ అంటే చాలా భయం వేసేస్తుంది. ముఖ్యంగా ట్రావెల్స్ అయితే అస్సలు ఎక్కను నేను, ఇంకా అస్సలు ఎక్కకూడదని ఫిక్స్ అయిపోయాను.
ఇంకా ట్రైన్ 1 అవర్ డిలే
అనేసరికి ట్రాకింగ్ చూసుకుంటూ అక్కడే కూర్చున్నాం అనమాట. వీడియోస్ ఫొటోస్ అవి తీసుకుంటూ ఉన్నాను. మా హస్బెండ్ అయితే నన్ను అసలు ఎక్కడ ట్రైపాడ్ పెట్టనివ్వట్లేదు. ఈ ఇంట్రోవర్ట్ హస్బెండ్స్ ఉన్నారే, వీళ్ళతో అసలు తలనొప్పి వచ్చేస్తుంది. తిరుపతి వెళ్ళిన తర్వాత కూడా అంతే, నన్ను అసలు ట్రైపాడే తీయనివ్వట్లేదు అనమాట. వాళ్ళు చూస్తున్నారు వీళ్ళు చూస్తున్నారు అని చెప్పి. వాళ్ళు చూస్తే మనకి ఎందుకండి, మనకి మెమొరీస్ కావాలి. అస్తమాటు ఫొటోస్ తీయి వీడియోస్ తీయి అని ఎవరిని అడుగుతాము? మనకి ట్రైపాడ్ ఉంటే మనం ఈజీగా తీసుకోవచ్చు హ్యాపీగా.
వందే భారత్ ఎక్స్ప్రెస్ అయితే వెళ్ళిందనమాట. మేము అక్కడికి వచ్చినప్పుడు అదైతే ఎంత బాగుందో ఒక్కసారైనా సరే ఎక్స్పీరియన్స్ చేయాలి. మాకు వచ్చేటప్పుడు కూడా దొరకలేదు అది. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము. అసలు ఏ బర్త్ వచ్చిందా అని చెప్పి టెన్షన్ పడ్డాము. నాకైతే మిడిల్ బర్త్, మా హస్బెండ్కి ఏమో అప్పర్ బర్త్. అస్సలు మిడిల్ బర్త్ అయితే అస్సలు తీసుకోకూడదు. ఇంకా తినేసి మేము తీసుకెళ్ళిన చపాతీని తర్వాత పడుకున్నాం అనమాట. పడుకున్నా అన్నమాట, కానీ నేనైతే అసలు నిద్రపోలేదు. నాకు ఓసిడి ఉందన్నమాట, అందుకే నిద్రపోలేదు. మిడిల్ బర్త్ వల్ల అస్సలు ఊపిరి ఆడట్లేదు, మధ్యలో అసలు గాలి ఆడట్లేదు అనమాట. చలికి ఎవరు కూడా ఫ్యాన్ వేసుకొని ఇవ్వట్లేదు. అందుకని నేనైతే నిద్రపోకుండా అలానే ఉన్నాను నైట్ అంతా కూడా. మా హస్బెండ్ మాత్రం చక్కగా పైన పడుకొని గుర్రు కూడా పెట్టేశారు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే 5 అయింది, రేణిగుంట స్టేషన్కి వచ్చాము. ఇంకా అప్పుడు లేచిన వెంటనే నేనైతే బ్రష్ చేసేసుకున్నాను ట్రైన్లోనే. కొండపైకి వెళ్ళేసరికి ఏ టైం అవుతుందోలే, మళ్ళీ ఆకలేస్తుంది, పోనీ కాఫీ అయినా తాగుదాము నిద్రలేదు కదా అనుకున్నాను. కానీ తాగలేదు. వాటర్ బాటిల్ తీసుకొని ఇంకా వాటర్ తాగాను. ఇప్పుడైతే మేము ట్రైన్ దిగేస్తున్నాము, నిద్రమోహాలు వేసుకొని ఉన్నాము.
మేము తిరుపతికి రీచ్ అయిన తర్వాత మేము అనుకునేవి అయితే చాలా జరిగాయి. అవి ఏంటనేది నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను, అస్సలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ మాకు రూమ్ ఎలా దొరికింది, టికెట్స్ ఎలా దొరికాయి, దర్శనం ఎలా అయింది, ఎంత త్వరగా దర్శనం అయింది లేదా ఎన్ని గంటలు పట్టింది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు పోస్ట్ చేస్తాను. ఇక్కడైతే మేము తిరుపతి స్టేషన్కి వచ్చేసామన్నమాట. ఇక్కడ నుంచి మేము కొండపైకి వెళ్తాము. ఇక్కడ నుంచి కొంచెం బయటకు వెళ్తే బస్సెస్ ఉన్నాయి. అక్కడ నుంచి మేమైతే కొండపైకి బస్సు ఎక్కేసాము.
ఈ వీడియో ఇక్కడ వరకు
చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా రాబోయే వీడియోస్ చాలా బాగుంటాయి. మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.